హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ అయితే కోలాసులు చేపల పులుసు అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ ఫుల్ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. సో నేనైతే పెద్ద సైజు ఆనియన్స్ అయితే తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసేసుకున్నానండి. మనం కోలాసులు తెచ్చుకున్న తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టు. సో ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని వేసి ఆయిల్, కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు వేసేసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకుని ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత టమోటాలను కట్ చేసుకుంటున్నాను అండి. ఒక పెద్ద సైజు టమోటాలు ఒక 6 వరకు తీసుకున్నాను. టమోటాలు ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుంటుంది. కోలాసులని మార్కెట్లో అడగండి, ఒకసారి తెచ్చుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. సో కోలాసులు చేపల పులుసు మనకి ఏ టేస్ట్ ఉంటుందంటే ఎండు చేపలు మనం చేసుకున్నప్పుడు ఎలా ఉంటుందో సో అలానే ఉంటుంది. సో నేనైతే అరగంట ముందు నానబెట్టుకున్న చింతపండుని గుజ్జంతా తీసేసుకొని కలిపి పక్కన పెట్టేసుకున్నాను. సో ఇప్పుడైతే తగినంత కారం, సో పసుపు. సో మనం కారం వేసుకున్నప్పుడు స్లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి, అప్పుడైతే చేపల కూర మంచిగా కలర్ వస్తుందండి. సో తగినంత కల్లుప్పు వేసుకున్నాము. వేసేసుకుని చక్కగా బాగా కలిపేసుకున్నాము. సో ఇప్పుడైతే బాగా అన్నీ కలిపేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే మనము చింతపండు పులుసుని కూడా వేసేసుకున్నాము. చింతపండు పులుసు తగినన్ని వాటర్ కూడా వేసుకోవాలి, పులుసుకి తగ్గట్టు వేసేసుకోవాలండి. సో ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకొని మనము మూత పెట్టేసుకుందాము. సో మూత పెట్టేసుకున్న తర్వాత కోలాసులు అంటే ఇలా ఉంటాయండి. సో ఉప్పు, పసుపు, కారం వేసుకుని మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు చేపల కూరకి మసాలా ప్రిపేర్ చేసుకుంటాము. 2 స్పూన్లు ఆవాలు, 1 స్పూన్ మెంతులు, 1 స్పూను మిరియాలు, 3 లవంగాలు, 1 పట్ట, కొంచెం ధనియాలు వేసుకొని మనం కొంచెం ఫ్రై చేసేసుకున్న తర్వాత దాన్ని మనము పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. చేపల కూరకి కంపల్సరీ ఈ మసాలాని వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఈ మసాలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే మామిడికాయని కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనకి పులుసు ఉడుకుతుంది కాబట్టి ఈ లోపల మామిడికాయ కూడా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే పులుసు ఉడికిపోయిందండి. సో చేప ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. ఒక్కసారి కలుపుకోవాలి, ఎక్కువగా కలపకూడదు. సో మూత పెట్టేసుకుందాము.
సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే 50% ఉడికిపోయిందండి. సో ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసేసుకొని ఒకసారి ఒక 10 నిమిషాల పాటు ఉడకబెట్టి మూత తీసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాని వేసేసుకొని కాసేపు ఉడకబెట్టుకుంటే మనకి రెడీ అయిపోతుందండి. సో ఇప్పుడైతే చూడండి, చాలా బాగుంది కదా కలర్ కూడా. నాకైతే చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. సో ఇంతే అండి, ఈజీగా మనము ప్రిపేర్ చేసుకునే కోలాసులు చేపల పులుసు. సో ఒకసారి ఇది ట్రై చేయండి. ఇది కాంబినేషన్గా మనకి రాగి సంగటి అయితే సూపర్గా ఉంటుంది. ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. సో వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో ముక్క చూస్తున్నారు కదండి, సో బాగా ఉడికిపోయింది. సో మనము తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి, లేదంటే ఇరిగిపోతాయండి. సో ఇప్పుడైతే మనము ఒక ప్లేట్లో వేసేసుకుందాము, సర్వ్ చేసుకుందాము. టేస్ట్ అయితే ఎండు చేపల పులుసు ఎలా ఉంటుందో టేస్ట్ అలానే ఉంటుంది కోలాసులు. సో ఫోటో కూడా మీకు మెన్షన్ చేస్తానండి. సో అంతే అండి, ఈజీగా కోలాసులో చేపల పులుసు రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సో మామిడికాయ ఖచ్చితంగా వేసుకోవాలి చేపల పులుసులో, అప్పుడు ఇంకా టేస్ట్ ఎక్కువ.
సో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు రైస్ వేసుకొని ఎలా ఉందో తిని చెప్తాను. సో చూస్తుంటేనే కలర్ టెంప్ట్ అయిపోతున్నానండి. సో తిని ఎలా ఉందో కూడా చెప్తాను. సో చిన్నపిల్లలు కూడా తినచ్చండి. ముళ్ళు అయితే ఒకటేగా ఉంటుంది దీనికి. సూపర్గా ఉందండి. ఉప్పు కారం అన్నీ కూడా సరిపోయాయి. చూస్తున్నారు కదా వీడియోలో. సో ముళ్ళు అనేది ఒక్కటే ఉంటుందండి పొడవుగా. సో వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి నా వీడియోని.
సో లాస్ట్లో అయితే ఫోటో మెన్షన్ చేస్తాను ఎలా ఉంటుంది కోలాస్ అనేది. సో ఇలా ఉంటుందండి, ముక్క అయితే పొడవుగా ఉంటుంది. సో ఇవాళ వీడియో ఇదే అండి, మరో వీడియోలో కలుద్దాం. Thank you for watching. Bye.